ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదేనండి. ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏంటో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. మకర రాశి వారి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది తెలిస్తే మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మరో 2 రోజుల్లో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఇలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీరు ఊహించని మార్పులు ఈ విధంగా జరగబోతున్నాయి. అసలు ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో 2 రోజుల్లో మకర రాశి వారికి గొప్ప అదృష్టం వరించబోతుందండి. ఎన్నో వేల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా ధనవంతులు అయితే కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నారు చెప్పవచ్చు. 4 తరాల కూర్చుని తినే సంపద అనేది మీ జీవితంలోకి అయితే రాబోతుంది. ఈ మకరాశి వారు అదృష్టవంతులు అయితే కాబోతున్నారని చెప్పవచ్చండి. ఏందంటే ఇదంతా ఏంటి వీళ్ళు కలిపి చెప్పినట్టు అనిపిస్తుంది కదా, ఇదంతా కూడా నిజమేనండి. మీ జీవితంలో జరగబోయేది ఇదే. ఇప్పటికే కొంతమంది కూడా ప్రారంభమై ఉండవచ్చు వాళ్ళ జీవితంలో, మరికొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగానే కొంతమందికి ముందు, కొంతమందికి ఆలస్యం అనేది జరుగుతుంది. ఇది ఏది ఏమైనా సరే మకర రాశి వారి జీవితంలో 2 రోజుల్లో మీరు ఊహించిన మార్పు అనేది మీ జీవితంలోకి రాబోతుందని చెప్పవచ్చండి. అదేవిధంగా అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికను మార్చుకోవడంతో పాటు ఈ మార్పు ఈ మకర రాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితులలో మకర రాశి జాతకులు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. కాబట్టి మకర రాశి వారికి రాబోయే మరో 2 రోజులు ఎలా ఉండబోతుందో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఆ అవకాశం అనేది రాబోతుందండి. మీ ఇంట్లో డబ్బు నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని కూడా చెప్పవచ్చు. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. ఆ విధంగా మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీ దగ్గరికి వస్తాయండి. ఒక స్త్రీ కారణంగా ఈ మకర రాశి వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం వీళ్ళ దగ్గరికి రాబోతుంది. ధనం ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో మీ అదృష్టం అనేది మారబోతుంది.
ఎవరైతే మిడిల్ క్లాస్ జీవితంలో సతమతమవుతూ ఉన్నారో వారి జీవితం అనేది ఒక్కసారిగా మార్పు చెందబోతుందండి. మీ జీవితం అనేది టోటల్గా మారబోతుంది. నాలుగా మీరు పడుతున్న కష్టాలు, బాధలు అన్నీ కూడా మీ జీవితంలో అవి దూరం అయిపోతున్నాయి. మరి మీ జీవితం టోటల్గా ఒక్కసారిగా అయితే మారబోతుందండి. మార్కెట్లో మీకు ఎదురుపడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో మీరే వ్యాపారంలోకి కింగులాగా మీరే ఉంటారండి. ప్రజెంట్ మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారని కూడా చెప్పవచ్చు. డబ్బు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక నుంచి ఈ మకర రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పవచ్చు. మీరు చేపట్టిన ప్రతి పనులు అన్నీ కూడా విజయం సాధించగలుగుతారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అంటే మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు అనేది వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పవచ్చు. ఈ మకర రాశి జాతకులకు రాబోయే ప్రయత్నం అంతా కూడా సఫలమైతే అవుతుందండి. తెలివితేటలతో, దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి వ్యాపార జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. గ్రహ వాహనాల సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక్కొక్కటిగా ముఖం పడతాయి. విదేశీ వాహనాలకి సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అండి ఇది. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది మీకు. ఆర్థికంగా, ఉద్యోగం పరంగా, కుటుంబం పరంగా గట్టిగా ప్రయత్నాలు చేపట్టడం అనేది జరుగుతుంది. ప్రణాళిక రూపొందించడం జరుగుతుంది. చాలా వరకు మారబోతుందండి. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు మీకు చోటు చేసుకోబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో స్థిరతత్వం లభిస్తుంది. ఈ మకర రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి అనేది చోటు చేసుకునే విధంగా అవకాశం అనేది ఇప్పుడు ఉంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే ప్రముఖులతో కూడా పరిచయాలు కూడా మీకు ఏర్పడతాయండి. ఆస్తి సంబంధమైన వివాదాలు కూడా సానుకూలంగా పరిష్కారం అయితే అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్య సమస్య నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వీరికి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మలుపు తిరుగుతాయండి. ఈ మకరాశి వ్యక్తులకు విదేశాలలో మార్గం సుమగనం అవుతుందని చెప్పవచ్చు. ఎంతో కాలంగా చెయ్యాలనుకుంటున్న ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉన్నాయి. ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీ మెరుగుపడుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారండి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టిన ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయి అని జ్యోతిష్శాస్త్ర నిపుణులు చెప్తున్నారండి. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే మీకు మీ ఈ అదృష్టం అనేది రాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంతకుముందు మన వరకు మనం చెప్పుకున్నట్టు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నారండి. అవునండి, మీ జాతకంలో అదృష్టం మీకు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్టు మకర రాశి యొక్క జాతకులకి అదృష్టం కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా తొలగిపోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యానికి కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది అయితే మీకు ఉండదండి. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును కూడా చూడగలుగుతారండి. మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరం పడినప్పుడల్లా బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపు చేసుకోండి. లేకపోతే ఈ మకర రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో నుంచి ఉన్నతమైన ఫలితాలు సాధించడానికి కూడా, అలానే జాతకరీత్యా వచ్చే దుష్ట భావాలు తొలగిపోవడానికి కూడా లక్ష్మీదేవిని అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించుకుంటే చాలండి, మీరు మరింత లాభాలు కూడా పొందగలుగుతారు. మరి ఆ పరిహారాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. మకర రాశి వ్యక్తులు ప్రతి సోమవారం రోజున శివయ్యను ఆరాధించడం, శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిలో విజయం మీ సొంతమవుతుందండి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రం పఠించడం ద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గనక గురుగ్రహణానికి పరిహారం చేసుకోండి. క్రమంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే నిండు నూరేలు హాయిగా సంతోషంగా జీవించగలుగుతారు. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకు ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా కూడా దేవత ఆరాధన చేయండి. ఇలా ఈ పరిష్కారాలతో పాటు మీ పరిస్థితి అనేది బాగా మెరుగుపడుతుంది అని సమాజంలో మీ గౌరవం మెరుగుపడుతుంది. అన్ని రంగంలో కూడా మీరు ముందుంటారండి. డబ్బుకు, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలు కూడా అందిస్తాయండి. కానీ మంగళవారం మాత్రం ఈ మకర రాశి వారి జాతకులకు ఏ మాత్రం కూడా కలిసి రాదండి. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నుంచి విముక్తి పొందడానికి గురువారం ఉపవాసం ఉండండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా తప్పనిసరిగా దైవ ఆరాధన మాత్రం చేయండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులు కలగజేస్తాయండి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాలు ఏమైనా ఉంటే నశించిపోతాయి. ఏదైనా సరే ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. అలాగే మీకు ఉన్నతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాలు మీరు సొంతం చేసుకోగలుగుతారు. చూశారు కదండి మకర రాశి జాతకులు మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో.
ఈ మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు జరగబోతున్నాయో కూడా తెలుసుకున్నారు కదా. అలానే ఈ వీడియోలో చెప్పినట్టు పరిహారాలు పాటించండి చాలు. మీకు మరో 2 రోజులు లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు తప్పకుండా మీ పైన ఉంటుందండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని మర్చిపోకుండా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.